శ్రీ తాళ్లపాక అన్నమాచార్య వారి ఆరు వందల పదహారవ జయంతోత్సవాలు బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన ప్రాంగణంలోని కళావేదిక నందు గురువారం సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభమవుతుందని మహిత మరియు శ్రీ రామలింగేశ్వర భక్త సమాజం తెలియజేసింది. సంకీర్తన సంగీత అభిమానులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరింది.
tenali లోని బోస్ రోడ్లో గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ప్రాంగణంలో గల కళావేదిక నందు మహతి మరియు శ్రీ రామలింగేశ్వర భక్త సమాజం ఆధ్వర్యంలో శ్రీ తాళ్లపాక అన్నమాచార్యుల వారి ఆరు వందల పదహారవ జయంతోత్సవాన్ని పురస్కరించుకుని సంకీర్తనార్చన నిర్వహిస్తున్నట్లు టీవీఎస్ శాస్త్రి కొండపి శ్రీనివాసరావులు తెలియజేశారు. గురువారం సాయంత్రం ఆరు గంటలకు జరిగే ఈ సంకీర్తనార్చనలో ముందుగా చిన్నారులు దేవి లలిత, యశస్విని, తుల్యశ్రీ, తులసి, భావన సంకీర్తన గానంతో ప్రారంభమై తదుపరి టీవీఎస్ శాస్త్రి, పరుచూరు సుబ్బారావు, కొండపి వసుంధర బృందంచే అన్నమయ్య సంకీర్తనార్చన జరుగుతుందని వారు తెలిపారు. సంగీత అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని వారు విజ్ఞప్తి చేశారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో జరిగిన ఈ మీడియా సమావేశంలో చెట్లపల్లి నిరంజన్ శర్మ, మడుపల్లి శ్రీనివాసరావు, రత్నకుమారి ఉన్నారు.
శ్రీ తాళ్లపాక అన్నమాచార్యుల వారి ఆరు వందల పదహారో జయంతి సందర్భంగా ఇరవై మూడో తారీఖు నుంచి, అంటే గురువారం నుంచి నాలుగు రోజుల పాటు అన్నమయ్య జయంతి ఉత్సవాలు శ్రీ వెంకటేశ్వర అన్నమాచార్య సంకీర్తన బృందం శ్రీ మహతి వారి ఆధ్వర్యంలో మరియు శ్రీ రామలింగేశ్వర భక్త సమాజం సంయుక్త ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో నిర్వహిస్తున్నాము. ఇరవై మూడో తారీఖు గురువారం సాయంత్రం పూట సంకీర్తనార్చన ఉంటుంది. అది మహతి టీవీఎస్ శాస్త్రి గారు మరియు పరుచూరు సుబ్బారావు గారు, చిన్నారులు దేవి లలిత, యశస్విని, తులసి తదితరులు పాల్గొంటారు. అలాగే కొండపి వసుంధర బృందం కూడా ఈ సంకీర్తన గానం చేస్తారు. కానీ tenali పర పుర ప్రజలందరూ వచ్చి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. మరియు సంగీతాభిమానులు, సంకీర్తాభిమానులు, ఇంకా గురువులు అందరూ ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను. ఓం నమో.
ప్రసిద్ధ వాగ్గేయకారుడు శ్రీ తాళ్లపాక అన్నమాచార్యులు గారి ఆరు వందల పదహారవ జయంతి సందర్భంగా tenaliలో వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన ప్రాంగణంలో ఇరవై మూడో తారీఖు నుంచి నాలుగు రోజుల పాటు అన్నమాచార్య సంకీర్తన ఉత్సవాలు జరపటానికి శ్రీ వెంకటేశ్వర అన్నమాచార్య సంకీర్తన బృందం, మహతి, రామలింగేశ్వర భక్త సమాజం అందరం కలిసి ఇక్కడ ఆ కార్యక్రమం జరపడానికి నిర్ణయించాం. ఈ కార్యక్రమంలో ఔత్సాహిక గాయని గాయకులందరూ పాల్గొంటారు. అన్నమాచార్య కీర్తనలు చక్కగా.